మొంథా తుఫాన్ నిండా ముంచేసింది. తుఫాన్ ఎఫెక్ట్ నుంచి ఇంకా బయటపడలేకపోతున్నాయి కొన్ని ప్రాంతాలు. తుఫాన్ తగ్గి పక్షం రోజులు దాటుతున్నప్పటికీ వరద ప్రవాహం మాత్రం తగ్గట్లేదు. పొలాలు ఇంకా నీటి ముంపులోనే ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో పంట పొలాల పరిస్థితిపై స్పెషల్ రిపోర్ట్ ఇది.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొంథా తుఫాన్ చేసిన నష్టం అంతా ఇంతా కాదు. తుఫాన్ తగ్గి రోజులు గడుస్తున్నా వరద నీరు మాత్రం పంట పొలాల్ని ముంచెత్తుతోంది. పొలాల్లోకి వరద నీరు చేరడంతో వరి పంట మొత్తం నీట మునిగిపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు.
సార్ ఇగో ఎన్నడూ లేనిది పంట ఈసారి ఇంత ఘోరమైంది. ఫర్టిలైజర్లు అప్పు తెచ్చి పంట వేసాం, ఫర్టిలైజర్కి పైసలు కట్టాలి. ఈ పంట నష్టం ఇంత అన్నమైంది. ఎక్కడికి లేదంటే ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వెళ్తుండే ఈసారి. యాసంగి అట్లా వెండిపోయింది. ఈసారి అన్న వెళ్తుందా దిగుబడి వేస్తే ఇంత ఘోరమైంది సార్. ఇది మా పరిస్థితి ఎట్లా ఇది?
మాది నార దేనికి బి మస్తు తిప్పలైంది. ఎడ్ల బండ్ల నుంచి తెచ్చినాము. ఆ నుంచి కూలీలు రాక బి మస్తు ఇబ్బంది పడ్డాము. అంతా అయ్యో ఇప్ప తిప్పలు తిప్పలైంది సారు. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలి.
నారాయణఖేడ్ నియోజకవర్గం వెంకటాపూర్లో ముప్పై ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. రెండు మూడు రోజుల్లో పంట కోత ప్రారంభించాలనుకున్న రైతులకు మొంథా తుఫాన్ తీరని వ్యథ మిగిల్చింది. నీట మునిగిన ధాన్యానికి మొలకలు కూడా వస్తున్నాయి. ఎకరానికి పెట్టిన పెట్టుబడి ఇరవై ఐదు వేలు కూడా రావని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వెంకటాపూర్ అనేటటువంటి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పొలాలు పూర్తిగా వరద నీటిలో చిక్కుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఇటువైపు ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి నెలకొందని చెప్పాలి. ఎందుకంటే పైన ఉన్నటువంటి వెంకటాపూర్ పెద్ద చెరువు నుంచి అలుగు ఇంకా పారుతుండడంతో ఆ వరద నీరు అంతా కూడా ఈ విధంగా పొలాల్లోకి వచ్చి చేరుతుంది. దాదాపు ముప్పై ఎకరాల్లో కూడా ఈ విధంగానే పూర్తిగా వరి నా పంట పూర్తిగా కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆశ లేదనే చెప్పాలి. ఎందుకంటే తుఫానుకు మూడు మూడు నాలుగు రోజులు అవుతుందనంగా ఇదంతా కూడా కోసే అవకాశం ఉండేది. ఆ నేపథ్యంలోనే వర్షం ఒకేసారి రావడంతో కోతలన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. తదనంతరం పూర్తిగా వరద పెద్ద ఎత్తున రావడం, పంట పొలాల్లోకి చేరడం, పూర్తిగా వరి పంట నీట మునగడంతో ఇప్పుడు దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయితే రైతులకు ఎదురవుతుంది. ప్రస్తుతం కొంతమంది రైతులు మనతో ఉన్నారు. చెప్పండి, ఈ పరిస్థితి ఎట్లా ఉంది? ఎవరైనా అధికారులు వచ్చారా? ఏం అసలు ఏం జరుగుతుంది?
మొంథా తుఫాను వచ్చిన తర్వాత దాదాపు వెంకటాపూర్ గ్రామంలో ముప్పై ఎకరాల వరి పంట ఇలా నీలపాలైంది. రైతులు దసరా దీపావళి తర్వాత కోద్దాం, వరి కోత కోద్దాం అనే సమయంలోనే ఇలాంటి సంఘటన జరిగింది. ఈ రైతు ఎకరాకు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల ఖర్చు అవుతుంది. రైతు కూలీల ఖర్చులు కూడా పెరిగినాయి. ఇందులో కనీసం ఒక కిలో వడ్లు కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది రైతులు. ఎకరాకు కనీసం ఒక ఇరవై వేలు సహాయం అందించి రైతులను ఆదుకోవాలని మా వెంకటాపూర్ రైతులందరి తరపున మేము కోరుకుంటున్నాము.
మీరు చెప్పండి, అంటే గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి పరిస్థితి ఎదురైందా? అధికారులు వచ్చారా? ఏమైనా మాట్లాడారా మీతో? ఏంది పరిస్థితి?
గత దసరా నుంచి ఈ పొలాలు మునుగుతున్నాయి, తేలుతున్నాయి. ఇప్పటిదాకా ఎటువంటి అధికారులు లేడు. ఇప్పటిదాకా ఎటువంటి అధికారులు ఎంత మొరబతుకున్నా ఒక్క అధికారి లేడు. ఇక్కడ ఉన్న దగ్గరనే కూతవేట ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, కానీ ఇంతవరకు రాలేరు సార్. ముప్పై ఎకరాలు సార్, ఎట్లా ఉంటుంది సార్? ఇలా కౌలు రైతులు ఉన్నారు, ఇలా దునా దునా తిప్పలు చేసి రైతులు ఉన్నారు సార్. ఇంతవరకు పట్టించుకున్న నాదులు లేదా? ఏ కాలంలో ఉన్నాం మేము అసలు? మాకు వాళ్ళు దిక్కు అనేది ఉంటుంది రైతులకు.
అసలు ఇంతవరకు ఇంత TV9 వాళ్ళు వచ్చినారంటే సంతోషం సార్. ఇంత దూరం నుంచి మీరు మా బాధ మీరు ఎక్కడో కనీసం చిన్న లోకల్ యాప్లో చూసి ఇంతవరకు వచ్చినారంటే మీకు ధన్యవాదం సార్. ఫస్ట్గా అంత ఘోరం సార్. మీరన్నా చూసినా ఆ సంతృప్తి ఉందంటే ఒక్క రూపాయి రాకపోయా సార్ ఇప్పటిదాకా. దునియా పొలం మునిగిపోయింది సార్. ఈడికించి పెద్ద చెరువు నుంచి మల్లాపూర్ దయాలమ్మతడి దాకా మునిగిపోయింది సార్ పొలాలు. పట్టించుకునే నాదులు లేడు సార్.
అంటే దాదాపు ముప్పై ఎకరాల్లో ఈ పరిస్థితి నెలకొంది. ఎన్ని ఎన్ని ఎకరాల్లో నష్టపోయారు? ఎకరాకి ఎంత ఖర్చు వచ్చింది? పెట్టుబడి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఇరవై దాకా సార్ ఈ చెరువు కింద ఇన్ని నీళ్ళు వారుతున్నాయి, ఒక్కరు బి పట్టేసుకునేటోళ్ళు లేరు. దీనికి ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల దాకా ఖర్చు. ఈ రైతులకు ఆదుకునే లెవెల్ సార్. ఈ పరిస్థితిలో ఏం చేయాలి? ఇక పట్టుకొని చూస్తే ఈ బతుకు. అప్పు రోడేమో తెల్లారచ్చి అడుగుతారు వాళ్ళు, వాళ్ళు మిత్తులు కడతారా అస్సలు కడతారా? గవర్నమెంట్ దీనికి ఆదుకున్నారు సార్, ఇమీడియట్గా ఆదుకున్నారు.
తుఫాన్ పోయి రోజులు గడుస్తున్నా ప్రభుత్వం తమ వైపు కన్నెత్తి చూడడం లేదంటున్న రైతులు తక్షణమే ప్రభుత్వం ఆదుకోకుంటే ఆత్మహత్యలే శరణ్యమని ఆవేదన చెందుతున్నారు.
అధికారులు ఇటువైపు రాలేదంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు, మోకాళ్ళ లోతు నీళ్ళైతే వరి పొలంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ మోకాళ్ళ లోతు నీరంతా కూడా ఉంది. మరో చేతిలో పూర్తిగా తడిసిపోయినటువంటి వరి ధాన్యం మనకు కనిపిస్తుంది. పూర్తిగా వడ్లన్నీ కూడా కోతకొచ్చిన పరిస్థితి. ఈ ఈ నేపథ్యంలో పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ ఇది ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశ లేదని చెప్పాలి. ఎందుకంటే దీన్ని కోసి అమ్ముకొని వారికి ఉన్నటువంటి అప్పులు తీర్చాలని రైతులు అనుకున్నారు, కానీ ఆ ఆశనైతే లేదని చెప్పాలి. పూర్తిగా మురిగిపోయి మళ్ళీ మొలకలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇకనైనా ప్రభుత్వం స్పందించాలి, మమ్మల్ని ఆదుకోవాలంటూ ఈ వెంకటాపూర్ గ్రామ రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV nine, Sangareddy.